Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా nimikhal గ్రామ సంతలో ఉన్నాము. ఈరోజు మీకు మేక మరకలు, మేకల్ని చూపెడతాను. మీకు ఈ వీడియోలో కనపడుతున్న మేకలు పెద్ద సైజు మేకలు.
కటంగూర్లో ఇద్దరు ముగ్గురు పరిచయం అయ్యారు తెలిసిన వాళ్ళు. నెంబర్ కానీ తీసుకోలేదు.
ఇవి జత వచ్చేసి
కటంగూర్లో.
20,000, 22,000, దాని సైజుని బట్టి రేటుని బట్టి.
కానీ మళ్ళీ నెక్స్ట్ వారం కానీ వస్తా అన్న అన్నారు ఆయన. తీసుకున్నా.
ఇందులో
అన్న చూసింది కానీ ఓపెన్ చేసింది, సప్పుడే చేసిండు.
కట్టింగ్కి బాగా పోతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు కొంచెం బోనాల పండుగ ఉంది కాబట్టి 1, 2 అట్లా కొనుక్కోపోతుర్రు.
నెక్స్ట్ వారం కానీ వస్తా అన్న, ఫోన్ చేస్తా అన్నారు.
మీకు ఈ వీడియోలో కనపడుతున్న మేకలు వచ్చేసి
ఎంత వస్తాయన్నా మినిమం?
జత 22,000 నుండి 25,000 దాకా ఉన్నాయి.
అంటే నీకు హైయెస్ట్ వచ్చింది ఎంత అలా?
వాళ్ళు రేట్లు మాట్లాడుకున్న దాన్ని బట్టి
నెల.
రేట్లు కన్నా మంచిగానే ఉన్నాయి. ఇక కొన్ని సూడి, కొన్ని కటింగ్ కొన్ని సాదుకునే ఇట్లా ఉంటాయిగా. రేట్లు కానీ మంచిగానే ఉన్నాయి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే ఎవరైనా మీ మేకలు, గొర్రెలు మిగతావి ఏమన్నా మీకు సంబంధించిన ఏమైనా సేల్కి రావాలంటే మా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను. దానికి కాల్ చేసి వీడియో ఒక 2-3 మినిట్స్ తీసి మాకు వాట్సాప్ చేయండి. మ్యాటర్ పెట్టి మేము మా ఛానల్లో పోస్ట్ చేస్తాము, మా వంతు సహాయం చేస్తాము. మీకు కానీ ఎవరో ఒకరు దొరుకుతారు. అట్లా మా ఛానల్లో పెడితే ఎవరో ఒకరు తీసుకునేటోళ్ళు కానీ చూసి మీకు కాల్ చేసి మీకు కనుక్కుంటారు. ఇవి మేకలు.